విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో అతిసారం ఇంకా పూర్తిగా అదుపులోకి రాలేదు. ఈరోజు కూడా సుమారుగా పది మంది చికిత్స కోసం వచ్చారు. కొద్దిమందికి చికిత్స చేసి డిశ్చార్జ్ చేసిన ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇంకా అనేక మంది చికిత్స పొందుతూనే ఉన్నారు. సాధారణ పరిస్థితి ఇంకా నెలకొనలేదు. కానీ ప్రభుత్వం నుండి ప్రకటనలు చేయటం, అధికారులు పర్యటించడం తప్ప నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకోవట్ల. ఇంతవరకు పనులు లేక వాంతులు, విరోచనాలు, అనారోగ్యంతో మంచాన పడినా వారికి ఒక్క నయా పైసా సహాయం చేయలే. మరి వాళ్ళ తిండికి ఎలాగా, కుటుంబం ఎలా గడుస్తుంది? పనులు లేవు. దానికి తోడు వేల రూపాయలు ప్రైవేట్ ఆసుపత్రిలో ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంతవరకు ఎటువంటి సహాయము అందించింది లేదు. కనీసం నిత్యావసర సరుకుల సప్లై చేయటం కూడా కనపట్లేదు. టీ స్టాళ్ళు, హోటళ్ళు అన్నీ ఇంకా మూతపడే ఉన్నాయి. ప్రజలకు ఆహారం కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మంచినీరు ఈ రోజున సరఫరా చేసినప్పుడు కూడా అసలు నీటి కాలుష్యం దీనివల్ల కారణమైందని పది రోజులు గడిచినా ఇంతవరకు కనీసం నిర్ధారణ చేసి ఇది కారణం, నీరు ఇక్కడ కలుషితమయ్యింది అనే సంగతి ప్రభుత్వం ఇంతవరకు తేల్చకుండా ఎందుకు తొక్కిపడతా ఉంది? కారణం చెప్పాలిగా, నిర్ధారించకపోవటం ఏంటి? మరి ముఖ్యమంత్రి మాట్లాడినా అధికారులు పనిచేయట్లేదా? లేదా అధికారులు లేదా ప్రభుత్వం పనిచేయించలేకపోతా ఉందా? నగరపాలక సంస్థ ఏమైపోయింది? కౌన్సిల్ మీటింగ్ కూడా జరపలేని పరిస్థితిలో కార్పొరేషన్లో ఉన్నారా? రాష్ట్ర ప్రభుత్వంలో టీడీపీ, కార్పొరేషన్లో వైసీపీ. మరి ప్రజలకి ఇటువంటి ఆపద వచ్చినప్పుడు కార్పొరేషన్ అయినా ప్రభుత్వం అయినా కలిసి పనిచేయాలి. ఒక రాజరాజేశ్వరపేటే కాదు, విజయవాడలో చాలా చోట్ల ఇటువంటి కలుషిత నీటి మీద ఫిర్యాదులు ఉన్నాయి. అన్ని చోట్ల మళ్ళీ వచ్చిన తర్వాత హడావుడి చేయటం కాకుండా ముందుగానే జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం. నగర వ్యాప్తంగా మంచినీరు పైప్ లైన్ల లీకేజీలు కానీ వాటిలన్నింటిని అరికట్టడం, అలాగే లీకేజీలు లేకుండా చూడటం, పైప్ లైన్లు మార్పిడి చేయటం, స్వచ్ఛమైన మంచినీటి నగర ప్రజలందరికీ అందించడానికి మరి కార్పొరేషన్ తీసుకోవాల్సిన చర్యలు ఉన్నాయి. ఇంకొక వైపున వ్యాంబే కాలనీలోను ఇతర చోట్ల జక్కంపూడిలో కానీ రాజరాజేశ్వరపేటలో కానీ ప్రభుత్వం నిర్మించినటువంటి అపార్ట్మెంట్లో పారిశుధ్యం చాలా అధ్వానంగా ఉంది. డ్రైనేజీ పొంగి పొరులుతూ ఉంది. దీంతో తాగటానికి కాకపోయినా స్నానం చేయటానికి ఆ నీళ్లు వాడుకుని కూడా దద్దుర్లు, అలాగే చర్మ వ్యాధులతో అనేక మంది ఇబ్బంది పడుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. మరి దాని మీద కూడా ప్రభుత్వం ఒక రాజరాజపేటే కాదు, మిగిలిన ఏరియాల్లో కూడా ఇటువంటి ఫిర్యాదులు అనేక ఉన్నాయి. వాటి మీద కూడా దృష్టి సారించి విజయవాడ నగర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటం మీద కార్పొరేషన్ ప్రభుత్వం స్పందించాలి.